Hi, welcome to Satya's Kitchen. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా నానమ్మ నేర్పించిన majjiga pulusu మీ అందరికీ చూపిద్దామని అనుకుంటున్నాను. ముందు దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఫస్ట్ ఇవన్నీ పేస్ట్ చేసుకోవడానికండి ఒక హాఫ్ ఇంచి జింజరు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూను బియ్యం, వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక ఎనిమిది దాకా డ్రై చిల్లీస్ తీసుకున్నా అండి. వీటన్నిటిని నానబెట్టుకోవాలి ముందు. నానబెట్టుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో Grated Coconut కూడా వేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేసేటప్పుడు కలుపుతాను, అది ఇప్పుడు ఇంకా చూపించట్లేదు ఇక్కడ. కానీ Grated Coconut ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోక్కర్లేదు. అలాగే ఒక సొరకాయ Bottle Guard, అలాగే ఒక రెండు మూడు బంచెస్ ఆఫ్ కొత్తిమీర, సాల్టు, పసుపు పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఒక ఆరు గ్రీన్ చిల్లీసు, ఎనిమిది దాకా కర్రీ లీవ్స్ తీసుకున్నానండి. అలాగే ఈ కప్పుతోటి ఫోర్ కప్స్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు ఈ పెరుగుని ఏంటంటే కొంతసేపు అయిన తర్వాత ఈ ఇంకో కప్పు నీళ్లు పోసి కొంచెం గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేస్తే బటర్ మిల్క్ లాగా అవుతుంది అది. ఈలోగా నేను ఇవి నానబెట్టేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకొస్తానండి. ఈ బాటిల్ గార్డ్స్ కూడా ఏం చేస్తానంటే ముక్కల కింద కోసేసి కుక్కర్లో పెట్టి ప్రెషర్ కుక్కర్లో ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచి కుక్ చేస్తానండి. ఈలోగాను బాటిల్ గార్డుగా ముక్కల కింద కోసేసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఉడకబెట్టుకుంటాను కుక్కర్లో వేసుకుని. అలాగే మజ్జిగ కూడా చిలికేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నానబెట్టేసుకున్నానండి. ఒక పది పదిహేను నిమిషాలు, ఒక ఇరవై నిమిషాల దాకా మా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిలో మా అల్లం వేస్తున్నాను. అలాగే Grated Coconut ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ కలిసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను అనమాట ఈ వాటర్ తోటి. ఇంక మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ అక్కర్లేదు. ఓకే అండి, ఇప్పుడు పేస్ట్ చేసుకొచ్చానండి. అలాగే బటర్ మిల్క్ కూడా చేసేసాను ఇందాకనే. సో ఇప్పుడు ఈ గిన్నెలో ఇవన్నీ మిక్స్ చేసేస్తాను అనమాట. అలాగే పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి, ఉప్పు, పచ్చిమిరపకాయలు ముక్కల కింద కోసుకున్నాను, ఈ ముక్కలు వేసేస్తున్నాను పచ్చిమిరపకాయలు. అలాగే కరివేపాకు, ఇప్పుడు ఏం చేస్తానంటే గిన్నెతో సహా ఇది పొయ్యి మీద పెట్టేసేసి మరిగించుకుంటానండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఈ మిక్స్ అంతా కిందకి దిగిపోయి కింద పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా అప్పుడప్పుడు కలుపుకోవాలి. సో ఈ సొరకాయ ముక్కలు ఉడుకుతున్నాయి కుక్కర్లోను. అవి ఉడికిన తర్వాత ఇది ఒక బాయిలింగ్ పాయింట్కి వచ్చాక ఆ ముక్కలు కూడా యాడ్ చేస్తానండి. చూసారండి, ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టాను. ఇదేమో అప్పుడప్పుడు ఇలా గరిటేసుకుని తిప్పుతున్నాను, ఎందుకంటే అడుక్కి చేరిపోతుంది, లేకపోతే ఈ పేస్ట్ అంతాను ముద్ద కట్టకుండా ఇలా తిప్పుతున్నాను అనమాట. సో ఇది బాయిలింగ్ పాయింట్కి వచ్చాక ఇగో కుక్కర్లో పెట్టాను, అవి యాడ్ చేస్తాను ఆనపకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు. ఓకే అండి, ఇది ఇప్పుడు బాయిల్ అవుతుంది. చూసారా ఎలా తెరులుతుందో. ఇప్పుడు ఈ ఉడికించిన సొరకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. ఈ సొరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈ పులుసుని ఇలా పొయ్యి పొయ్యి మీద ఉంచుకుంటే సరిపోతుంది. ఉడికేటప్పుడే ఇప్పుడు నేను ఇక్కడ చిన్న దాంట్లో పోపు కూడా వేసేసుకుంటానండి. ఆ పోపు కలుపుతాను. ఓకే, ఇప్పుడు చూసారండి పులుసు ఎలాగా పొంగుతుందో, ఎంత మంచిగా ఉడుకుతుంది. ఈ టైంలో ఏంటంటే నేను కొంచెం కరివే కొత్తిమీర వేసేస్తాను. అలాగే దీంట్లో పోపు కూడా కలిపేస్తానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసిన పోపు ఇది. ఈ పోపు వేసేటప్పుడు కొద్దిగా ఇంగువ, ఆ పేస్ట్ అంతా మనము చేసుకున్న పేస్ట్ అంతా ఈ మజ్జిగకి పట్టుకుని ఒక బాండింగ్ ఏజెంట్ లాగా పనిచేసిందండి. అందుకని మజ్జిగ విరిగిపోలేదు. మామూలుగా అయితే మజ్జిగ ఇలా పొయ్యి మీద పెడితే విరిగిపోతుంది, కానీ మనం వేసిన పెసరపప్పు, బియ్యం ఇవన్నీ కలిసి ఒక బాండింగ్ ఏజెంట్లా పనిచేసి మీకు విరగకుండా చక్కగా పులుసు లాగా వచ్చిందనమాట. మీకు ఇష్టమైతే కొద్దిగా పులిసిన పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇంట్లో కనుక పులిసిన పెరుగు ఉంటే ఇంకా బాగా ఉంటుంది రుచి అంతాను. చాలా మంచి వాసన వస్తుందండి పోపు వేసిన తర్వాత. అసలు వేడి అన్నంలో అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీరందరూ చేసుకుని తిని ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుంటే నేను ఇమ్మీడియట్లీ పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకే, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతోటి మళ్ళీ కలుస్తానండి. Thank you so much.